హాయ్ హలో, నేను మీ ప్రియా నవీన్ అండి. పోషకాలు గని అనేటువంటి మునగాకు తాలింపుని ఎలా చేయాలో, మా స్టైల్లో మేము ఎలా చేసుకుంటామో ఈరోజు చేసి చూపిస్తానండి. మనకు నేనైతే లేత మునగాకుని తీసుకున్నాను. నీట్గా ఈ విధంగా పుల్లలేం లేకుండా తీసుకొని నీట్గా పెట్టుకున్నానండి. తర్వాత ఈ కప్పుతో 3 కప్పుల మునగాకుని అయితే కొలిచి తీసుకున్నాను. నేను తీసుకున్న మునగాకు 3 కప్పుల మునగాకు వచ్చింది. ఇక కడిగి ఆరబెట్టి ముందే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక పెనం పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, ఉద్దిపప్పు, 3 ఎండుమిరపకాయలు, 3 ఎండుమిరపకాయలు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఆ తర్వాత నేను 3 కప్పుల మునగాకు అయితే 2 కప్పుల నీళ్ళ, 2 గ్లాసుల నీళ్ళని తీసుకున్నాను. ఈ విధంగా కొంచెం ఉప్పు వేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. అండ్ మీరు ఎప్పుడైనా చిలకల వంట చేసేది చూసారా? చూడండి చూడండి, వాటర్ అయితే ఈ విధంగా ఉడుకుతున్నాయి కదా. ఈ విధంగా ఉడికేటప్పుడు మనం మునగాకుని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ కొంచెం వేసుకొని మళ్ళీ కలుపుకుంటూ ఆకు మొత్తం ఆ వాటర్లో వేసుకొని బాగా కలుపుకుంటూ కొంచెం ఉడికించుకోవాలండి. మనకి వాటర్ ఉన్నాయి కాబట్టి ఆకు మాడుతుందేమో, కింద అడుగు అంటుందేమో అన్న ప్రాబ్లం అయితే లేదు. కానీ నేను ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్న కుక్వేర్లో చేస్తున్నాను కాబట్టి నీళ్ళు ఇంకిపోయినా కూడా మాడుతుందన్న ప్రాబ్లం అయితే లేదండి. చూడండి ఎంత బాగా నా మీద నుండి చూస్తుందో. మా ఇంట్లో ఈ విధంగా పైనాపిల్ కర్నూలు అని చిలకలు అయితే 3 ఉన్నాయి. ఈసారి ఎప్పుడైనా ఫ్రీ టైంలో నేను వాటిని ఒక వీడియో తీసి పెడతాను మీకు. కొన్ని తెల్లపాయలు తీసుకుని దంచుకొని పొట్టు తీసి పెట్టుకున్నానండి. కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే ఈ తెల్లపాయలు కూడా వేసుకొని వాటిని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తెల్లపాయలు తింటే బాలింతలు కానీ సరే, పాలిచ్చే తల్లులకు కానీ సరే పాలు బాగా పడతాయని చెప్పి చెప్తారు. ఆ తెల్లపాయలను ఉడికించి తీసుకోవడం అయినా లేదంటే కాల్చి తినడం వల్ల అయినా బాలింతలకు కానీ లేదా పిల్లల తల్లులకు కానీ పాలలో పుష్టి అనేది ఉంటుందని చెప్తారండి. కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర పొడి. నేను వేయించేటప్పుడు జీలకర్ర వేయలేదు కాబట్టి ఇప్పుడు జీలకర్ర పొడి వేసుకున్నాను. జీలకర్ర పొడి వేసి బాగా మళ్ళీ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడైతేనే మనకు ఆకు బాగా ఉడుకుతుంది, ఆకులో రుచి ఉంటుంది. కొంతమంది మునగాకు చేదు వస్తుంది అంటారు కదా, ఇలా చేసి చూడండి, చేదు ఏమీ ఉండదు, తినడానికి రుచిగా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలండి మనము. చూడండి, 3 కప్స్ 3 కప్పుల మునగాకి నేనైతే 2 గ్లాసులు వాటర్ అయితే వేసాను కదా. చూడండి ఇప్పుడు ఎన్ని వాటర్ ఉన్నాయో చూడండి, బాగా ఉడికిపోయింది. తెల్లపాయలు కూడా బాగా ఉడికాయి చూడండి. మీరు మీకు తెలియాలని అలా చేసి ఎంచి చూపిస్తున్నాను నేను. చూడండి నీళ్ళన్నీ ఎరిగిపోయాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం పల్లీలను వేయించి పొడి చేసి పెట్టుకున్న పల్లీల పొడి, కొంచెం కారపొడి, కొద్దిగా హాఫ్ టీ స్పూన్ కారపొడి వేసుకొని బాగా మొత్తం మిక్స్ అయ్యేలాగా మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. అంతా కలుపుకున్నప్పుడు కొద్దిగా వేగినట్టు ఉంటుంది. చూడండి వాటర్ ఏం లేదు, మొత్తం ఇంకిపోయాయి. కొంచెం పెంచుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఎంతో రుచికరమైన మునగాకు ఫ్రై రెడీ. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేనేమైనా మిస్టేక్స్ చేస్తుంటే ఒకసారి నా కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా వచ్చింది ఏంటి, దాంట్లో ఏమైనా లోటుపాట్లు చేశాను. వేడి వేడి అన్నంలోకి టమాటా గొజ్జు మునగాకు ఫ్రై మా హస్బెండ్కి ఇస్తున్నాను. తనే తిని ఏం చెప్తారో చూద్దామా. ఈ విధంగా ఎప్పుడు చేసినా సరే మునగాకు తాలింపుని అయితే మిగిల్చకుండా తింటారండి. చూడండి మా పాప కూడా ఎంత బాగా తింటుందో. Please subscribe my channel friends. Thank you to.